నమస్తే, నా పేరు Radhakrishna, Hindu Seva Samithi education society అధ్యక్షుడిని. ఈరోజు ఒక మహావీరుడి గురించి మాట్లాడటానికి మీ ముందుకు వచ్చాను. ఛత్రపతి శివాజీ పేరు మనందరం వినే ఉంటాం. మన దేశము, హిందూ ధర్మము, సనాతన ధర్మము దాస్య శృంఖలాల నుంచి విడిపించడానికి ఆయన చేసిన కృషి, ఆయన చేసిన యుద్ధము, ఆయన చేసిన పోరాటము మనందరికీ తెలుసు. ఔరంగజేబ్ ఛత్రపతి శివాజీని పట్టుకోవడానికి, ఛత్రపతి శివాజీని ఓడించడానికి ఎన్నో ఎన్నో ప్రయత్నాలు చేశారు. అవన్నీ కాదనుకొని హిందూ సామ్రాజ్యాన్ని స్థాపించిన ఏకైక గొప్ప వ్యక్తి శివాజీ మహారాజ్. మనకు తెలిసినంత వరకు శివాజీ యొక్క గొప్పతనం ఎంతైతే ఉందో దాన్ని మించి తండ్రికి తగ్గ తనయుడుగా ఉన్న వ్యక్తి సంభాజీ మహారాజ్. ఛత్రపతి సంభాజీ మహారాజ్ అంటేనే ఔరంగజేబు వణికిపోయేవాడు. ఆయన వీరత్వం గురించి విని చాలా భయపడేవాడు. సంభాజీ మహారాజుని ఎలా అయినా పట్టుకోవాలని చెప్పి ఎన్నో ప్రయత్నాలు చేసి చక్కగా ఆ విలసలుతున్న హిందూ ధర్మాన్ని నాశనం చేయాలన్న ఉద్దేశంతో ఔరంగజేబు చేసిన ఎన్నో దాడుల్ని సమర్థవంతంగా ఎదుర్కొన్న వ్యక్తి సంభాజీ మహారాజ్. కానీ దురదృష్టవశాత్తు ఒకానొక యుద్ధంలో ఆయన ఆయన ఔరంగజేబుకి పట్టుబడిపోతారు. ఇప్పుడు నేను చెప్పబోయేది, ఒక్క సంభాజీ మహారాజు గనక మతం మారితే మొత్తం మరాఠా సామ్రాజ్యం మొత్తం కూడా మతం మారిపోతుంది, ముస్లిం సామ్రాజ్యానికి ఎదురు ఉండదు అన్న ఉద్దేశంతో ఔరంగజేబు మతం మారమని చెప్పి సంభాజీ మహారాజు మీద చాలా ఒత్తిడి తేవడం జరిగింది. చిత్ర హింసలు పెట్టడం జరిగింది. ఎలాంటి హింసలంటే ఈ గోళ్ళన్నీ పీకేసేవాడు, దాని మీద వేడివేడి నీళ్లు పోసేవాళ్ళు. అలాగే మనం వింటుంటాం కదా, కోసి ఉప్పు కారం పెడతామని ఉన్న తిడుతుంటాం కోపం వచ్చినప్పుడు అప్పుడు. అది నిజంగా అనుభవించిన వ్యక్తి సంభాజీ మహారాజ్. ఆయన ఒంటిని కోసేసి ఆ కోసిన గాయాల నుంచి రక్తం కారుతున్నప్పుడు ఆ ప్రాంతాల మీద ఉప్పు కారం చల్లి ఆయన్ని చిత్రహింసకు గురి చేశారు. వేడి వేడిగా కాల్చిన ఇనుప కడ్డీలని ఆయన రెండు కళ్ళల్లో గుచ్చేసి ఆయన రెండు కళ్ళు లేకుండా చేశారు. రోజుకు ఒక భాగాన్ని ఆయన శరీరం నుంచి విడగొట్టేవారు. అంటే రోజుకి ఒక వేలు, ఒక కాలి వేలు, ఒక చెయ్యి వేలు, అలాగే శరీరంలో వివిధ భాగాలు, అలా మొత్తం ఇరవై తొమ్మిది రోజులు చిత్రహింసలు పెట్టి ఆయన చంపేశారు. వాళ్ళు అడిగింది ఒకటే, ఒకే ఒక పదం ఆయన నోటి నుంచి వాళ్ళు అడిగేవాళ్ళు. అదేంటంటే కుబూల్ హై. కుబూల్ హై అంటే ఇస్లాము నేను ఒప్పుకుంటున్నాను. ఆ ఒక్క పదం కనుక ఆయన చెప్పుంటే ఇన్ని చిత్రహింసలు ఉండేవి కాదు, మన హిందూ ధర్మం కూడా ఉండేది కాదు. కానీ ఆ పదాన్ని చెప్పడానికి, మతం మార్చుకోవడానికి ఆయన ఎక్కడా కూడా కాంప్రమైజ్ అవ్వలేదు, వాళ్ళ ఒత్తిళ్లకి లొంగలేదు, చిత్రహింసలు భరిస్తూనే ఆయన తుది శ్వాస విడిచారు. ఔరంగజేబుకి ఆయన చనిపోయాక కూడా సంభాజీ మహారాజు మీద ఆ కోపము కసి తగ్గక ఆయన శరీరాన్ని ముక్కలు ముక్కలు చేసి వివిధ నదుల్లో పారాయించాడు. అంటే దాన సంస్కారాలకు కూడా శరీరం అందుబాటులో లేకుండా చేసిన దుర్మార్గుడు ఔరంగజేబు. అటు సంభాజీ మహారాజు ఆ రోజు కుబూల్ హై అని ఒక పదము అనేసుంటే ఈరోజు మన హిందూ ధర్మాన్ని మన దేశంలో చూసేవాళ్ళం కాదు. అన్ని చిత్రహింసలు ఏ ఒక్క వ్యక్తి కూడా ధర్మం గురించి పడినట్టుగా మనకి చరిత్రలో లేదు. కాబట్టి అలాంటి వ్యక్తి గురించి ఇప్పుడు తరం ముందు తరాలు కూడా తెలుసుకొని దాన్ని స్ఫూర్తిగా తీసుకొని మన సనాతన ధర్మ సనాతన ధర్మాన్ని కాపాడుకోవడానికి మనందరం సంసిద్ధులం కావాలని చెప్పి నేను అందరినీ కోరుకుంటున్నాను. నమస్తే.